సార్ నమస్కారం అండి. మొట్టమొదటిసారిగా మీరు NT Rama Rao గారిని ప్రత్యక్షంగా ఎప్పుడు కలిశారు అంటే ఎప్పుడు చెప్తారు సార్?
బొబ్బిలి సింహం సినిమాలో ఆయన అవార్డ్స్ ఇచ్చారు స్టేజ్ మీద. That's only time ever met him. అంతకుముందు ఆ తర్వాత ఎప్పుడు కలవలేదని వారు.
ఆయన గురించి మీరు తెలుసుకున్న సందర్భం కానీ లేదా ఆయన సినిమాలు చూసి కానీ మీరు ఇన్స్పైర్ అయిన పాయింట్ అంటే ఏం చెప్తారు సార్?
అంటే సినిమా రచయితగా చిన్నప్పుడు సినిమా ప్రతి వాళ్ళలాగే ఆయన సినిమాల అభిమానం. సినిమాలోకి వచ్చిన తర్వాత ఆయన తాలూకు ఏం చెప్తామంటే వ్యాహృతి, రకరకాల పాత్ర పోషించడమే కాకుండా ఆయనే సొంతంగా రాసి ఆయనే డైరెక్ట్ చేసి ఆయనే ప్రొడ్యూస్ చేసినటువంటి ఎప్పుడు కూడా బిగ్ అడ్మిరేషన్ ఆయన చూస్తూ ఉంటే. His discipline, all of the aspects are inspiring.
N T Ramarao గారు ముందుగా సినిమాల నుంచి ఆ తర్వాత రాజకీయంగా ఎదిగిన వ్యక్తి. మీరు స్టార్టింగ్ నుంచి కూడా సినిమాల్లో ఉంటూ ఇప్పుడు మీరు కూడా రాజ్యసభకి వెళ్ళినారు.
నేను రాజకీయం కాదండి, I'm president nominee.
Yes sir, yes sir, yes sir, yes sir.
I don't belong to any party.
అంటే మీ నా క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్లీ మీరు ఆయన్ని చూసి ఇంత గొప్ప వ్యక్తి, మహనీయుడు, తెలుగుదేశం లాంటి పార్టీ వ్యవస్థాపకులు అన్న పాయింట్లో మీ మనసులో మీరు అనుకుంటున్న కొన్ని ఈ సందర్భంగా ఆయన గురించి మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఈ సందర్భంలో మీరు చాలామంది అడుగుతారు, ఆయనతో క్లోజ్గా అసోసియేట్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు, చాలా విషయాలు చెప్తారు. కానీ దూరం నుంచి చూసే నాలాంటి వాళ్ళకి ఒకటి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుందండి. మన సామెత ఉంది, ఇల్లు చూడు చూస్తే ఇల్లాలను చూడక్కర్లేదు అని చెప్పారు.
Exactly, I understand.
అట్లాగే వారి తాలూకు పిల్లల తాలూకు ప్రవర్తన చూస్తే తండ్రి తాలూకు గొప్పతనం తెలుస్తుందండి. ఈ రోజుల్లో కేవలం తప్పులు చేయడం కోసమే, అధికార దుర్వినియోగం చేయడం కోసమే అధికారం కావాలనుకున్నటువంటి ఈ రోజుల్లో ఆయన తాలూకు పిల్లల్లో హరికృష్ణ గారు కొన్నాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, balakrishna గారు రెండుసార్లు ఎమ్మెల్యే అయిన, తండ్రి సీఎం గారు, బావగారు సీఎం గారు, అల్లుడు ఎమ్మెల్యే, అట్లాగే చంద్రబాబు గారు సతీమణి, అలాగే వాళ్ళ అబ్బాయిలు రామకృష్ణ గారు.
అవును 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 అవును
ఎవరిలో కూడా ఇంత మచ్చ లేదండి, అధికార దుర్వినియోగం కనిపించదు మీరు వెతికినా సరే.
అవును
On the other hand they very very perfect అండి ఇన్ their behaviour. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? ఏ ఒక్కరి వల్ల అలా ఉన్నారనుకోండి, ఇండివిజువల్ అనుకోవచ్చు, మొత్తం పిల్లలందరిలో అదే కనిపిస్తే తల్లిదండ్రుల పెంపకం అండి, ఎస్పెషల్లీ రామారావు గారి పెంపకం, ఆయన తాలూకు గ్రేట్నెస్ ఆ పిల్లల్లో కూడా దిగిందండి.
అవును
అది ఇంతవరకు కూడా అలాంటి ఇంకెక్కడ ఇంకో ఫ్యామిలీ కనిపించలేదండి. ఉన్నారేమో తెలియదు.
అవును సార్,
ఫర్ ఎగ్జాంపుల్ పురంధేశ్వరి గారు సెంట్రల్ మినిస్టర్ చేశారు, ఎంపీ చేశారు, ఇంత ఎక్కడ కనిపించగా మనం వెతుకుదామన్నా కూడా all the greatness attributed to Ramarao గారు.
అవును అవును. మీ వరకు వస్తే రాజ్యసభ మెంబర్గా what you want to do exactly, మీ మనసులో ఉన్నది ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు?
ఏదో చేయాలని ఉందండి, మనసు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అవి ట్రై టు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తానండి.
ఇప్పుడు సీక్రెట్ అనమాట, రివీల్ చేయకూడదు.
కానీ సార్, బజరంగి భాయిజాన్ సినిమా చూసినప్పుడు ఎంత సెంటిమెంట్, నిజంగా మీ జీవితంలో మీరు నిజంగా మీ- మీకు అన్ని సెంటిమెంట్స్ ఉన్నాయా sir?
I don't think so.
Really? Sentiment లేని రైటర్ సూపర్, అసలు ప్రేక్షకులందరినీ ఏడిపించేసేంత సెంటిమెంట్ రాస్తారు.
Sentiment and how you define sentiment?
For example?
For example, అందులో ఒక వ్యక్తి ఒక అనాథ, ఒక మాటలు లేని పిల్లని చూసి, ఆ పిల్ల పాకిస్తాన్ పిల్లని తెలుసుకుని, he doesn't like Pakistan, he doesn't like Islam, ఆ పిల్ల కోసం అంత దూరం ప్రయాణం చేసి వీసా లేకుండా పాస్పోర్ట్ లేకుండా అక్కడికి వెళ్ళి చేసేదంటే అది సెంటిమెంట్ అండి. అది నాకుందంటే లేదండి.
ఓకే.
అలా ఉండాలి కోరుకోవటం వేరండి, చేస్తామంటే ఏం చేయలేమండి.
సార్ అవును. ఇప్పుడు మీ నెక్స్ట్ వచ్చే మూవీ ఏ జోనర్ లో ఉండే అవకాశం ఉంది సార్?
అంటే rajamouli చేసేదాన్ని.
మీరు నెక్స్ట్ ఏది రాస్తున్నారో అది.
అంటే ఇప్పుడు rajamouli సెట్కి వెళ్ళబోతా ఉంది, ఫారెస్ట్ అడ్వెంచర్ అండి.
ఉమ్. అవునా?
అంటే Raiders of the Lost Ark cinema చూసారా?
ఆ, ఆ.
అట్లాంటి జానర్ కథ అది కాదు.
అదేనండి జానర్ అది. ఓకే ఓకే ఆహాహా. మీరు చాలా ఫిక్స్ అయిపోయారే, సింగిల్ లైన్ లోనే చెప్పాలి ఈ రోజు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లైన్ దాటకూడదు. మొన్న రాఘవేంద్రరావు గారు కూడా అంతే సార్, అంజలి నేను మాట్లాడలేను అంజలి, నువ్వు మాట్లాడమంటున్నావు. అలాగే మీరు రాస్తారు కానీ మాట్లాడలేరు, సో రాసేవాళ్ళు మాట్లాడలేరు అని అనుకోవాలి ఇప్పుడు నేను, అంతేనంటారా? rajamouli గారు అది కాకుండా నెక్స్ట్ పైప్ లైన్ లో ఉన్నదంటే ఏం చెప్తారు సార్?
సీతమ్మ మీద కథ రాశానండి, సీతాయనం అని చెప్పని, Ramayanam from the point of Sita, three part movie అండి.
ఉమ్. oh ఓకే.
చాలా పెద్ద స్కేల్లో హాలీవుడ్ కొలాబరేషన్తో తెరకెక్కబోతా ఉంది.
అంటే అది మూవీ అండి లేకపోతే?
Movie movie movie
Absolutely movie, right. అంటే ఇప్పుడు ఆ, నేను వెబ్ సిరీస్ కూడా చూస్తూ ఉన్నాను కదా.
కాదు, Movie.
Right right right. So apart from this, N T Ramarao గారు కాలం చేశారు అని మీకు ఎప్పుడు తెలిసింది యాక్చువల్లీ? ఆ నిమిషాన్ని మీరు అనుకుందే?
అంటే అది జరిగినప్పుడు అంతా చెన్నైలో ఉన్నామండి, అక్కడెక్కడ ఉన్నాం, అంత ఇంపాక్ట్ తెలియదండి అక్కడ. ఆంధ్రాలో ఉంటే ఇంపాక్ట్ తెలుస్తుంది తప్ప, కర్ణాటకలోను చెన్నైలో ఉన్నప్పుడు ఇప్పుడు పేపర్లు కూడా లేట్గా వస్తాయి, చూస్తాం.
కరెక్ట్.
We don't have the implications of it at that time.
కానీ అవార్డ్ ఫంక్షన్ తర్వాత మళ్ళీ ఆయన్ని మీ మీరు కలిసే సందర్భం ఏదైనా వచ్చిందా అండి? లేదు.
అన్ఫార్చునేట్ అలా.
ఆయన సినిమాలు చూసారా సార్ మీరు ఎప్పుడన్నా?
ఎందుకు చూడమండి, ఆయన సినిమా చూడకుండా అసలు ఎలా పెరుగుతాం?
అంటే అప్పట్లో ఆ, చెప్పేది ఏంటంటే ఆయన్ని రాముడి అవతారంలో చూసి, కృష్ణ అవతారంలో చూసి నిజంగా హారతులు ఇచ్చేసేవాళ్ళు, అంత ఆ, నిజంగా దేవుడు వచ్చి నుంచున్నాడు అనంత ఫీల్ అయ్యేవాళ్ళు అని అంటూ ఉంటారు.
అవునండి, ఆ మాట ఆ మాట సత్యమేనండి, it's a fact.
ఉమ్.
ఇప్పటికీ అప్పుడు పల్లెటూళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన తాలూ క్యాండర్ పూజ గదిలో ఉండేవాడు. అంటే రాముడు కృష్ణుడు వేషం ఉంది అంత.
ఓకే. మీ ఫేవరెట్ హీరో ఎవరు ప్రస్తుతానికి?
నాకెవరు లేరండి.
ఆ.
సినిమాలు కొన్ని సినిమాలు బాగుంటాయి అంతే అండి,
పోనీ రీసెంట్ గా మీకు నచ్చిన సినిమా అంటే ఏం చెప్తారు?
చెప్పలేకపోతున్నాను. మా సినిమాల్లో బాగున్నాయి నాకు.
అవును.
ఆయన క్లియర్ గా చెప్పింది ఏంటంటే ఈ ఎపిసోడ్ ఓన్లీ రామారావు గారి మీదే అంజలి అని చెప్పడం వల్ల నేను చాలా రిస్ట్రిక్టెడ్ గా ఉండాల్సి వస్తుంది. ఏంటి సార్, అంతేనా?
ఎక్కడ లేరే.
లేదా అయితే So I can ask I can ask the question.
లేరు. అదే లేదు, అడగకూడదు రూలు, కానీ లేరు ఎక్కడ.
Sir, thank you so much for your time. నిజంగాను ఇబ్బంది పెడితే ఏమనుకోవద్దు.
ఏం లేదండి, it's pleasure.
Thank thank you sir, thank you sir.
Thank you, thank you.